హలో అండి, నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇంట్లోనే స్వచ్ఛమైన ఆవు పాలతో వచ్చిన మీగడతో మన ఇంట్లోనే ఆవు నెయ్యిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇక్కడ నేను రోజు పాల మీగడని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఆ డబ్బాలో స్టోర్ చేసిన పాల మీగడని అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇదైతే ఒకేసారి మొత్తం వేయడం లేదు, నేను అందులో సగం మాత్రమే వేసి అందులో కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో వేసిన వెంటనే మిక్సీ పట్టినప్పుడు వెన్న అనేది వెంటనే రాదండి. అది నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ మనం చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారా, వాటర్ సపరేట్ అయ్యింది, వెన్న సపరేట్ అయ్యింది. అలా ఉండాలండి మిక్సీ పట్టినప్పుడు. అలా కాకుండా మీకు వేరేలా వచ్చిందంటే మళ్ళీ కొంచెం నీళ్ళని వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో మంచి నీళ్ళని వేసుకోవాలండి. ఆ నీళ్ళలో ఇప్పుడు మిక్సీ పట్టుకున్న వెన్న తీసుకున్నాం కదా, ఆ వెన్నను అయితే ఇలా వేసుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న వెన్నని మాత్రమే వేరే బౌల్లోకి వేసుకోవాలండి. అందులో ఉన్న నీళ్ళని మాత్రం మనం యూజ్ చేసుకోకూడదు, అవి పడేయాల్సిందే. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం వెన్న అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇందాక చెప్పాను కదా, మిక్సీ జార్లో సగం సగం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలని. ఇక్కడైతే మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న వెన్నను అయితే బాగా శుభ్రం చేసుకోవాలండి. అలా శుభ్రం చేసుకున్న వెన్నను అయితే ఒక పెద్ద పెనంలోకి తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదైనా వెడల్పాటి గిన్నె ఉన్నా పర్వాలేదు, మనం స్టవ్ పైన పెట్టడానికి ఈజీగా ఉన్న గిన్నె తీసుకోండి. అలా ఎందుకు చెప్తున్నానంటే పెద్ద గిన్నె తీసుకోవాలని. ఇది స్టవ్ పైన పెట్టినప్పుడు వెన్న అనేది కొంచెం పొంగే ఛాన్సెస్ ఉన్నాయండి. అందుకే కొంచెం మనం వెడల్పాటి గిన్నె కానీ పెనం కానీ తీసుకున్నామంటే అది పొంగకుండా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, నేను స్టవ్ పైన పెట్టేశాను, వెన్న కూడా కరిగిపోయి మరుగుతూ ఉందండి. ఇక్కడ నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. నెయ్యి రెడీ అయిందా లేదని చెక్ చేసుకోవడానికి ఇందులో నేను కరివేపాకు వేస్తున్నాను. ఇందులో కొంచెం మెంతులు కూడా వేస్తున్నానండి. కరివేపాకు అయితే లోపలికి వెళ్ళిపోయిందంటే నెయ్యి అయితే రెడీ కానట్లు. అలా కాకుండా కరివేపాకు పైన తేలుతూ ఉంటే నెయ్యి రెడీ అయినట్లండి. ఇంకా ఇందులో కొంచెం మెంతులు ఎందుకు వేసానంటే నెయ్యి అనేది మంచి వాసన వస్తుందండి. అందుకే ఇందులో కొంచెం మెంతులు వేసుకున్నామంటే నెయ్యి బాగా స్మెల్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, నెయ్యి అయితే కొంచెం చల్లగా అయిపోయిందండి. చల్లగా అయిన నెయ్యిని ఒక డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇదంతా మనం వడగట్టేసుకోవాలన్నమాట. ఇది మొత్తం ప్రాసెస్ అంతా మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, అప్పుడే మనకు బాగా ఉంటుంది నెయ్యి అనేది. ఇక్కడ చూస్తున్నారా, ఆవు నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఇంట్లో. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.